మనం మంచి చేస్తే మనకి మంచి వస్తుంది, చెడ్డ చేస్తే చెడ్డే వస్తుంది. పాపం వల్ల దుఃఖం వస్తుంది, పుణ్యం వల్ల సౌఖ్యం వస్తుంది అంటే ఎలా నిరూపించమని అడుగుతారు అజ్ఞానులు. అదే న్యూటన్ గారు తరుళ్ళా చెప్పి for every action there is an equal and immediate reaction అంటే అబ్బా సైన్సు అంటే ఇంగ్లీషులో చెబితే సైన్సా, సంస్కృతంలో చెబితే మతమా? అజ్ఞానానికి నమస్కారం. అది నిజమైతే ఇది నిజం కాదా? భౌతికంగా నిజమైన ప్రతిదీ ఆధ్యాత్మికంగా కూడా నిజం అవుతుంది. మన అనుభవంలోకి రాకపోవచ్చు, అది వేరే విషయం. బంతి గోడకేసి కొట్టాం, అది వెనక్కి అంతే వేగంతో వస్తుంది అంటే చేసిన వంకర పైన కూడా అంతే వేగంతో వస్తుంది. ఇవాళ కాదు రేపు తగులుతుంది, నీకు తెలియపోవచ్చు. గోపం వాచిపోయాక ఎక్కడిది దెబ్బ, అప్పుడు అర్థమవుతుంది ఎవడో మనం కొట్టాం, ఈ జన్మలో కాబట్టి ఇంకో జన్మలో కొట్టాం. మనం చేసిన అత్యున్నతమైన పుణ్యం కానీ లేకపోతే అతి దారుణమైన పాపం కానీ 3 ఏళ్లలో అనుభవిస్తాం. ఇక్కడే కొన్ని ఇంకా పాపాలు ఉంటాయి, 3 పక్షాల్లో 45 రోజుల్లో అనుభవిస్తాం. ఇంకా పాపాలు ఉంటాయి, 3 రోజుల్లో అనుభవిస్తాం. ఇంకా పాపాలు ఉంటాయి, 3 నిమిషాల్లో అనుభవిస్తాం. పాపం తీవ్రతను బట్టి ఉంటుంది.